ఇక వెలుగమ్మ దీనికి కంటి సూపు ఇంకా సెట్ కాలేదట. ఈ కంటి సూపు ఇగో చూడు కుట్రలు చల్లగుండా 11 పిల్లలు పూర్తిగా తొలగించాల్సిందే. ఇక ఎందుకో ఎవరిత్తాలో వీళ్ళకి ఏమిత్తాలో ఏ నివేదిక అందజేసిల్లో అన్ని పుండకోర ముచ్చట్లు, కుక్క ముచ్చట్లు చెప్తారు ఇలా బట్టగాల్చి మీ దేశం. రాహుల్కు ఆదర వస్తుందనే బీజేపీ దాడులు. అయ్యో మీ తెలియదా, ఇక్కడ bjp congress bandisanjay మొన్న చెప్పిండు, ఈడ తెలంగాణలో మీరు మీరు ఒకటేనట కదా, నేనేం నేరం చేసావా? మా తెలంగాణలో లేనిపోని ముచ్చట్లన్నీ చెప్పిపోయాను, నువ్వేం నేరం చేసినవేంది స్వామి? దీనికి ఇంకా వెలుగు, కంటి వెలుగు చూపెట్టలే, చూపెట్టిన తర్వాత చూద్దాం. ఇక చూడు ఆంధ్ర బా లంగరాతలు, చిచ్చి చిచ్చి చిచ్చి. ఇగో ఈ పత్రిక, ఇగో వెలుగమ్మ, మిగతా ఈ పత్రికలు చూడకూరి, బ్యాన్ చేసి పడారు. ఎందుకు చూడకూరి అని చెప్తానా, తెలంగాణ ప్రజలకు గొడ్డలు పెట్టు లెక్క రాతలు రాస్తాను. నిజంగా తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న వార్తలు ఎందుకు రాస్తలేరు వీళ్ళు? చూడకంటే మొత్తం చూడనని నేను అనను, కానీ ఇక వాళ్ళ వాళ్ళ రాత రోతలు అవసరం లేదు అంటున్నా, నా తెలంగాణ సమాజానికి చెప్తున్నా. రైట్, ఇక మనం ఒక ప్రశ్న అడిగినాం కదా, ఆ ప్రశ్నకు ఎవరన్నా చెప్పిర్రా? చెప్పిర్రా? ఏది? అవును, పూర్వమే కట్టాలని అనుకున్నారు, వాటి గుర్తులు కూడా ఉన్నాయి. చెప్పలే, కాళేశ్వరం ప్రాజెక్టు గురించట గతంలో కాకతీయ సామ్రాజ్యం అప్పుడే కట్టాలని అనుకున్నారట, వాటి గుర్తులు కూడా ఇంకున్నాయట. ఎవరో మిత్రుడు వైఎస్ఎన్ ఆయన కామెంట్ కూడా ఇచ్చిండు, నిజమేనట. దాని గురించి ఎవరికైనా పూర్వాపరాలు తెలుసుంటే 9908572666 అనే నెంబర్ వాట్సాప్ ఉంటుంది. దయచేసి దానికి మీరు ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఎవరైనా తెలిస్తే, కాకతీయ సామ్రాజ్యంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కట్టాలనేది ఒక ఎజెండా ఉండేనట. అయితే అప్పుడు ఏం జరిగింది, ఏదో ఒక మహమ్మారి రావడం వల్ల ప్రాజెక్టును పూర్తిగా కూడా ఆపివేసిర్రు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతున్నది. దానికి సంబంధించిన అంశం మీ ముందు పెట్టిన ఎవరికైనా తెలిస్తే దాన్ని నాకు పంపించండి దయచేసి. దాని మీద నేను పూర్తిగా ఎంక్వైరీ చేయదలుచుకున్నాను, దాని గురించి డాటా కావాలి నాకు. ఎందుకంటే ఇది గత 10 రోజులు నాకు ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ విద్యార్థినికి సంబంధించి వాళ్ళ నాన్న చెప్పిన మాట ఇది. నేను వాళ్ళని కూడా అడిగినా, కానీ ఇది ప్రచురణలో ఉన్నది అని వాళ్ళ నాన్న అన్నాడు. మీకు కూడా ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా కూడా చెప్పండి. ఎందుకు అంటే